ఫ్రెండ్స్, ఈరోజు బ్రెడ్ శాండ్విచ్ ఎలా చేయాలో చూసేద్దాం. ఆనియన్, టొమాటో, పచ్చిమిర్చి ఇంకా కొరియాండర్. మీరు కావాలంటే క్యాప్సికమ్, క్యారెట్ ఇంకా పన్నీర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. గరం మసాలా కొంచెం వేయండి దాంట్లో. అండ్ సాల్ట్ కూడా వేసి అన్ని బాగా మిక్స్ చేసుకోండి. ఇంకా స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి గీ అయితే వేసాను. గీ లేకపోతే ఆయిల్ వేసుకోండి. ఇంకా మంచిగా బ్రెడ్ తీసుకొని ప్యాన్ మీద వేసి దాన్ని అటు ఇటు మంచిగా కాల్చండి, బ్రౌనిష్ కలర్ వచ్చేంత వరకు. ఈ బ్రెడ్ మంచిగా కాలిన తర్వాత ఇంకో బ్రెడ్ తీసి వేయండి. దానికి కూడా నెయ్యి లేదంటే ఆయిల్ వేసి మంచిగా కాల్చి తర్వాత చీజ్ అయితే యాడ్ చేయండి దాని మీద. ఇంకా కాలుతున్న రెండో బ్రెడ్ మీద ఇలా చీజ్ పెట్టేసి దాని మీద టాపింగ్స్ వేసేసేయండి. టమాటో ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ టాపింగ్స్ వేసేసి కొంచెం సేపు ఫ్రై చేయండి. ఆ టాపింగ్స్ ఇలా బ్రెడ్ మొత్తం మంచిగా పెట్టుకోండి. యూట్యూబ్ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశాను, దీనికి సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ చాలా thanks. Topping చేసుకున్న బ్రెడ్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దాని మీద ఇంకొక బ్రెడ్ అయితే యాడ్ చేసేస్తాము. అప్పుడు మనం బ్రెడ్ శాండ్విచ్ రెడీ అయిపోతుంది. మీరు తప్పకుండా ఈ రెసిపీ ట్రై చేసి కింద కామెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. అండ్ మీ అందరికీ ఫుడ్ గురించి సంబంధించిన ఒక చిన్న జీకే క్వశ్చన్, అన్నిటికంటే ఎక్కువగా దొంగలించబడిన ఫుడ్ ఐటమ్ ఏదో మీరు కింద కామెంట్స్లో చెప్పండి. ఫైనల్గా నేను బ్రెడ్ మీద కెచప్ని అయితే యాడ్ చేసుకొని మంచిగా తినేసాను.